హలో అండి అందరికీ, బొరుగుల మిక్చర్ అయితే చేస్తున్నాను. లాస్ట్ టైం చేసినప్పుడు పచ్చిమిర్చి వేసి అయితే చేశాను, కానీ ఈసారి పచ్చిమిర్చితో కాకుండా కారం వేసి అయితే చేద్దామని అయితే చేస్తున్నాను. మా సైడ్ అయితే బొరుగులు ఒక 100 రూపీస్ ఇస్తే సంచి బొరుగులు వచ్చేవి, కానీ ఇక్కడ హైదరాబాద్లో మాత్రము 50 రూపాయలు అంటండి బొరుగులు. ఒక 3 షేర్లు బొరుగులు అన్నీ కూడా రాలేదన్నమాట. అంతేలేండి, ఏ చెట్టుకి అదే పండు అన్నట్లు ఎక్కడ ఖర్చులు అక్కడే ఉంటాయి. ఇక్కడైతే మా కన్నయ్యకి ఇష్టం అని చెప్పి పల్లీలు ఎక్కువగా వేసి చేస్తున్నాను. అంతే కదండి, ఏ తల్లైనా పిల్లలకి ఇష్టం అంటే కొంచెం ఎక్కువగా వేసి చేస్తుంది. మీరు కూడా ఎంతైనా కామెంట్ బాక్స్లో చెప్పండి. అయితే ఏ మాటకి అదే మాట చెప్పాలి, కానీ పచ్చిమిర్చితో కన్నా కారం వేసి చేస్తేనే టేస్ట్ చాలా బాగా కుదిరిందనమాట. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి అంతవరకు బాయ్ బాయ్.